Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఒక్కసారి కనుక మీరు పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ ఎప్పుడు ఇలానే అడుగుతూ ఉంటారు. ఇది ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? థ్రెడ్ చికెన్ అండి. చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. చూడ్డానికి ఎంత బాగుందో చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఫ్రెండ్స్. ముందుగా ఈ థ్రెడ్ చికెన్ కోసం బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. చికెన్ అయితే నేను నీట్గా కడిగి క్లీన్ చేసుకున్నాను. నేను కాకపోతే చిన్న పీసెస్గా తీసుకున్నానండి, మీరు కావాలంటే కొంచెం పెద్ద పీసెస్గా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ చికెన్కి మసాలా అన్నది పట్టించాలండి. దానికోసం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలానే చికెన్కి సరిపడా ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలండి. ఈ మసాలా మొత్తం బాగా కలుపుకోవాలి. దీంట్లోనే ఒక ఎగ్గుని కొట్టి వేసుకోవాలండి. దీన్ని మొత్తం బాగా బీట్ చేసుకోవాలి, ఈ మసాలా మొత్తం కలిసిపోయేలాగా. చూసారు కదా, మసాలా మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు చికెన్ వేసి ఈ మసాలా మొత్తం బాగా పట్టించాలండి. దీన్ని ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక అరగంట సేపు పక్కకు పెట్టామంటే చికెన్ అన్నది ఉప్పు కారం పట్టి బాగా మంచి జ్యూసీగా ఉంటుందండి. ఈలోపు మనం పిండి అన్నది కలుపుకోవాలి. నేనైతే మైదా పిండి ఒక కప్ తీసుకున్నానండి. మీరు మైదా తీసుకోవచ్చు, గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. పిండిని మటుకు జల్లెడ పట్టండి. అలానే రుచికి సరిపడా ఉప్పు అన్నది వేసుకొని, నీళ్ళు అన్నది వేసుకొని పిండి అన్నది చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని ఇలా కలిపేటప్పుడు కొంచెం నూనె అన్నది వేసుకోండి, చేతికైతే కొంచెం కూడా అంటుకోదు. పిండి అన్నది బాగా ఒక 10 నిమిషాల పాటు బాగా కలిపామంటే చపాతీలు అన్నది సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా, పిండి అన్నది కలిపేసాము. ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనము చపాతీ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల చపాతీలు అన్నది సాఫ్ట్గా ఉంటాయి. ఇలా చిన్న చిన్న బాల్స్గా తీసుకోవాలండి. అన్నీ ఒకే సైజు ఉండేలాగా చూసుకోండి. నేనైతే ఒక 6 చపాతీలను తీసుకున్నానండి. వీటన్నిటిని మనము చపాతీలు రుద్దుకుంటాం కదా, అలా రుద్ది రెడీగా పెట్టుకోవాలి. మరీ పలుచగానో చుట్టుకోకూడదు, మరీ దప్పంగానో ఉండకూడదండి. ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఇలా నేను అన్నిటినీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా చపాతీలు అన్నిటినీ రుద్దేసిన తర్వాత ఫస్ట్ చపాతీ మీద కొంచెం నూనె అన్నది వేసుకొని ఈ నూనె మొత్తం అప్లై చేయాలండి. దీనిపైన పొడిపిండి అన్నది వేసుకోవాలి. ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ మనము తర్వాత ఇంకో చపాతీని వేసి దానిపైన కూడా మనము నూనె అన్నది వేసి పొడిపిండి అన్నది వేసుకొని ఇలా మొత్తం నేను 6 చపాతీలను సపరేట్గా తీసాను కదండి, 6 చపాతీల పిండి అలానే ఒకదాని మీద ఒకటి వేసుకొని మనం దీన్ని కొంచెం పలుచగా తిక్కుకోవాలండి.
ఇది కొంచెం దప్పంగా ఉంటుంది కదా, దీనిపైన మళ్ళీ మనం కొంచెం పలుచగా తిక్కి పెనం మీద వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి సపరేట్ సపరేట్గా అవుతుందండి. దానికోసమే మనము ఇలా చేసింది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఈ చపాతీలను వేసుకోవాలండి. ఇదైతే పూర్తిగా కాలకూడదు, కొంచెం రెండు వైపులా బబుల్స్ వస్తాయి కదా, అలా వచ్చినప్పుడే మనం సపరేట్ సపరేట్గా తీసేయాలండి. ఇలా లేయర్ లేయర్గా వచ్చేస్తుంది. దీన్ని మనం సపరేట్గా తీసి పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా కాలకూడదండి, కొంచెం పైనున్న తడి ఆరితే చాలు. చూసారు కదా, దీన్ని రోల్ చేసుకొని మనము కట్ చేసుకోవాలండి. మనకి నూడిల్స్ వస్తాయి కదా, అలా మనం కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని సరిపోతుంది. అన్నిటినీ ఒకేసారి కట్ చేయడానికి అవ్వదండి, కాబట్టి సపరేట్ సపరేట్గా తీసుకున్న తర్వాత కట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మన థ్రెడ్ చికెన్కి రెడీ అయిపోయినాయి థ్రెడ్స్ అన్నవి. ఇలా అన్నిటినీ మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. ముందుగానే మనం చికెన్కి మసాలా అంతా పట్టించాం కదండి, ఇప్పుడు ఆ చికెన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో మనం థ్రెడ్స్ లాగా కట్ చేసుకున్న చపాతీ ముక్కలను వేసుకొని దానిపైన చికెన్ పెట్టి మళ్ళీ ఈ చపాతీలను వేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేయాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల అది గట్టిగా పట్టుకుంటుందండి చికెన్ కన్నది. ఇది ఇలా అన్నిటిని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, థ్రెడ్ చికెన్ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకోవాలండి. దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే ఇది చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇంతేనండి, మన థ్రెడ్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇది దారాలు దారాలుగా ఉంది కదా, టేస్ట్ కూడా భలే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈవినింగ్ స్నాక్గా అయితే భలే ఉంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ థ్రెడ్ చికెన్కి టమాటో సాస్ ఉంటే భలే ఉంటుందండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతేనండి, మన థ్రెడ్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గుర్తుంది కదా, Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక లైక్ అండి friends. Thank you for watching.